హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే కాకరకాయ కూరని చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. వాటిని ఇలా వాటిపైన పొట్టు తీసేసి ఇలా వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా అన్ని కాకరకాయలని పీల్ అవుట్ చేసేసి వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని ఇలా సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అన్నీ వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత వాటిలో ఉన్న గింజలను తీసేయాలి. గింజలు అలాగే ఉంటే చేదు కూడా అలాగే ఉంటుందండి. అందువల్ల గింజలన్నిటినీ తీసేయాలి ఈ విధంగా. ఇప్పుడు అన్ని గింజలు తీసేసాం కదా, ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ముక్కల్ని ఒక ఫార్టీ మినిట్స్ పాటు మూత పెట్టేసి అలాగే పక్కన పెట్టేయాలి. ఆ సాల్ట్ అనేది కాయల్లో ఉన్న చేదంతా లాగేసుకుంటుంది. ఫార్టీ మినిట్స్ పాటు ఇలా పక్కన పెట్టేయాలి. కర్రీ కోసం మూడు పెద్ద సైజు టమోటాలు, రెండు ఆనియన్స్, ఒక వెల్లుల్లిని తీసుకున్నాను. వీటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫార్టీ మినిట్స్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు తీసుకొని ఇలా గట్టిగా చేత్తో పిండాలి. అప్పుడు ఆ కాయల్లో ఉన్న చేదంతా ఈ పసరు రూపంలో బయట వచ్చేస్తుంది. చూడండి, ఇలా గట్టిగా పిండారంటే పసరంతా వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిన ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనం పిండుకున్న ముక్కలన్నిటినీ ఇలా వేసి ఆయిల్లోనే డీప్ ఫ్రై చేయాలి. ముక్కలు ఆయిల్లో బాగా మునిగేంత వరకు బాగా కలపెట్టాలి. ఈ విధంగా ఇలా బాగా డీప్ ఫ్రై చేసామంటే మిగిలిన చేదు కూడా పోతుంది. ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే ఇలా డీప్ ఫ్రై అయ్యాయంటే ఈ ముక్కలు తినడానికి చిప్స్ లాగా వేగిపోయి తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ముక్కలు తీసి ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, ముక్కలన్నీ ఇలా చిప్స్ లాగా అయిపోతాయి. వీటిని ఇలానే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సాల్ట్ అంతా పట్టింది కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ చిప్స్లో ఆయిల్ ఉంది కాబట్టి. అందులోనే పోపు దినుసులు వేసుకొని అవి కూడా చిట్టుపట్లాడిన తర్వాత ఇలా ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు అయితే వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు స్కిప్ చేశానండి, మీరు కరివేపాకు వేసుకోవచ్చు. టమాటాలు ఇలా బాగా ఉడికిన తర్వాత వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఆనియన్స్లో వేసేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, తక్కువ అనిపిస్తే. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఐదు నిమిషాల పాటు మూత పెట్టేయాలి. ఆల్రెడీ కాకరకాయ బాగా వేగింది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. కాబట్టి ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు పల్లీల పొడిని అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం ఇంకో ప్యాన్ పెట్టుకొని గుప్పెడు పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఈ పొడి స్టాక్లో పెట్టుకుంటాను ఎప్పుడు. ఇప్పుడు మీకు వీడియో కోసం చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా పల్లీలను ప్యాన్లో వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇదైతే ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని అయితే వేసుకొని ఇలా బాగా కలుపుకున్నామంటే కూర కొంచెం చిక్కగా వస్తుంది. ఈ విధంగా చేశారంటే కాకరకాయ కూర చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లాస్ట్లో కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకుంటే వేడి వేడి కాకరకాయ కూర రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే అస్సలు చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Do subscribe for more videos. Thank you so much. Bye bye.